ఓకే.
సమయానికి స్క్రీనింగ్ చేయించండి. క్యాన్సర్ పై విజయం. అందరూ చెప్పాలి, క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించండి. సమయానికి స్క్రీనింగ్ చేయించండి. క్యాన్సర్ పై విజయం.
జాతీయ క్యాన్సర్ అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మన భీమవరం పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో పెద్ద ఎత్తున మెడికల్ సిబ్బంది, తర్వాత విద్యార్థులు, అధికారులు అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. క్యాన్సర్ అనేది మొట్టమొదటి గుర్తించినట్టయితే చాలా వరకు నివారించవచ్చు. మొదటి స్టేజ్లో ఉన్నప్పుడు. ఎప్పుడైతే కొంచెం అడ్వాన్స్ అయిందో చాలా ఇబ్బంది పడతారు, పేషెంట్కి చాలా ఇబ్బంది పడతారు. ఇది సైకలాజికల్గా, ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా కూడా కుటుంబాలని ఎంతో ఇబ్బంది పెడుతున్న అంశము. ఇది రావడం వల్ల కేవలం ఆ పేషెంటే కాదు, ఆ ఫ్యామిలీలో మెంబర్స్ చదువులకు ఆటంకాలు అవ్వడం, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం, చాలా కష్టాలు పడడం అన్నీ చూస్తూ ఉన్నాము. దానివల్ల మహిళలు, పురుషులు అందరూ కూడా వాళ్ళ యొక్క ఏజ్ అవసరమైన సమయంలో క్యాన్సర్ స్క్రీనింగ్, మహిళలు అయితే ఓవేరియన్, తర్వాత గర్భసంచి, బ్రెస్ట్ క్యాన్సర్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే మగవాళ్ళలో అయితే ఈ లంగ్స్ కానీ, ప్రోస్టేట్ క్యాన్సర్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. పెద్దలు, వృద్ధులు, పిల్లలు, పిల్లలు కాదు, మధ్య వయస్కులు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ స్క్రీనింగ్ అనేది డాక్టర్స్ చెప్పినట్టు, ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినట్టు మిస్ అవ్వకుండా చేయించుకుంటే చాలా వరకు నివారించవచ్చు. చాలా మంచి ఆరోగ్యవంతమైన సమాజాన్ని సాధించడానికి ఉపయోగపడుతుంది.